Everyone, welcome back to my channel. Daily పిల్లలకి snacks బయట తీసుకొచ్చి పెట్టే కన్నా హెల్తీగా ఇంట్లోనే గోధుమ పిండితో చేసుకొని స్టోర్ చేసి పెట్టుకుంటే నెల రోజుల వరకు నిలువ ఉండేలాగా చేసి పెట్టుకునే ప్రాసెస్ ఇవాళ చూసేద్దాం. ఇవైతే కిడ్స్ చాలా ఇష్టంగా తింటారు. సో ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీనికైతే కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే నేను యూస్ చేసినవి గోధుమ పిండి అండ్ షుగర్తో అయితే చేశాను. దీన్ని బెల్లంతో కూడా చేసుకోవచ్చు, బట్ నేనైతే చేయలేదు ఎప్పుడు. సో ఇక్కడ నేనైతే గోధుమ పిండి రెండు గ్లాసులు తీసుకుంటున్నాను. గోధుమ పిండి అయినా ఏ పిండి అయినా ఫస్ట్ చేసేటప్పుడు జల్లెడతో పట్టుకుంటే కొంచెం బాగుంటుంది, పిండిలో ఏదైనా ఉన్నా పోతుంది అండ్ పిండి కూడా విడివిడిగా అయిపోతుంది కాబట్టి బాగుంటుంది. అండ్ ఇక్కడ టూ గ్లాసెస్ ఆఫ్ గోధుమ పిండికి నేనైతే త్రీ ఫోర్త్ గ్లాస్ ఆఫ్ sugar తీసుకుంటున్నాను. దీన్ని ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకున్నాను. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పౌడర్ని డైరెక్ట్ గోధుమ పిండిలో మిక్స్ చేసేస్తాము. తర్వాత బాగా కలుపుకోవాలి. ఈ పౌడర్ ఉన్నప్పుడే ఇలా రెండు కంప్లీట్గా మిక్స్ అయ్యేలాగా ఈ షుగర్ పౌడర్ అనేది కంప్లీట్ గోధుమ పిండికి పట్టుకునేలాగా కలుపుకోవాలి. టూ గ్లాసెస్ ఆఫ్ గోధుమ పిండికి త్రీ ఫోర్త్ షుగర్ వేసాను. సో ఇదైతే కరెక్ట్గా సరిపోయింది షుగర్. అండ్ దీంట్లోకి నేను టూ ఎగ్స్ తీసుకున్నాను. బాగా దాన్ని మిక్స్ చేసిన తర్వాతే కలపాలి, ఎందుకంటే ముందే మిక్స్ చేసేస్తే ఆ ఎల్లో అండ్ వైట్ అనేది అక్కడక్కడ అలా పిండిలో సరిగ్గా కలవదనమాట. సో అందుకే సపరేట్ బౌల్లో ఫస్ట్ టూ ఎగ్స్ మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాతే పిండిలో వేసుకోవాలి. అండ్ ఇందులో నేనైతే ఒక కొంచెం టూ స్పూన్స్ ఆఫ్ గీ కూడా యాడ్ చేశాను, క్రిస్పీగా వస్తాయని చెప్పి. ఇంకా వేరే అయితే ఏమీ లేదు, ఓన్లీ ఈ ఫోర్ ఇంగ్రీడియంట్స్ మాత్రమే యూస్ చేశాను ఇక్కడ. మనం బయట biscuits తెచ్చిపెడితే వాళ్ళకి ఎన్ని ప్యాకెట్స్ తెచ్చినా కానీ పిల్లలకి సరిపోవు అండ్ అవి అంత హెల్త్కి మంచిది కూడా కాదు. ఇదైతే కొంచెం గోధుమ పిండితో కాబట్టి అండ్ పట్టించిన గోధుమలు తోనే నేను చేస్తున్నాను, ఆశీర్వాద్ ఆటాతో అయితే కాదు. నార్మల్గా గోధుమలు గిర్నీలో పట్టించిన గోధుమ పిండి యూస్ చేశాను. ఇంకా హెల్త్ కోసం అయితే బెల్లం కూడా యూస్ చేయొచ్చు, బట్ నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు. ఈసారి నెక్స్ట్ టైం అయితే అలా ట్రై చేయాలి. అండ్ ఇది బాగా మిక్స్ చేసుకొని ఉండలు లేనంత వరకు మిక్స్ చేసుకున్న తర్వాత కొన్ని వాటర్ పోసుకోవాలి, ఎక్కువైతే వాటర్ పట్టదు దీనికి. అండ్ ఇలా మెత్తగా పిండి చేసి కాసేపు పక్కన పెట్టుకోవాలి. ఒక half an hour one hour పక్కన పెట్టుకున్న తర్వాత ఒక చపాతీకి కావాల్సినంత ముద్ద తీసుకొని దాన్ని చపాతీ కర్రతో మనం రోల్ చేసుకోవాలి. సేమ్ చపాతీ ఎంత సైజులో చేస్తామో అలా చేసుకోవచ్చు, లేదా మనం ఎంత సైజ్ పిండి తీసుకుంటే అంత, ఎవరిష్టం వాళ్ళు ఏ సైజ్ అంటే ఆ సైజ్ చపాతీ రోల్ చేసుకొని సన్నగా సన్నగానే రోల్ చేసుకోవాలి. ఎందుకంటే కంప్లీట్గా లావుగా ఉంటే అది గోలవు కాబట్టి ఆయిల్లో ఫ్రై చేయాలి కదా. ఇప్పుడైతే నేను నైఫ్తో బాక్స్ షేప్ అయితే కట్ చేస్తున్నాను. మన ఇష్టమైన షేప్ కట్ చేసుకోవచ్చు. కొందరు బాటిల్ క్యాప్స్తోని రౌండ్ షేప్ కూడా కట్ చేసుకోవచ్చు అండ్ డైమండ్ షేప్ కూడా కట్ చేసుకోవచ్చు. ఇష్టం, పిల్లలు ఎలా వాళ్ళు ఇంట్రెస్ట్ తింటారు అనుకుంటే అలా. నేను కొన్ని తర్వాత రౌండ్ షేప్ చేశాను, తర్వాత డైమండ్ షేప్ కూడా చేశాను. సో ఫస్ట్ అయితే ఇలా మనం చపాతీని అన్ని పీసెస్ లాగా చేసి పెట్టుకోవాలి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుంటే మనకు మళ్ళీ ముకుడులో వేయడానికి ఈజీగా ఉంటుంది. మళ్ళీ ఎందుకంటే ఇంకో చపాతీ రోల్ చేసుకోవాలి వెంటనే కాబట్టి. సో ఇక్కడైతే ముకుడు పెట్టేసి ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ పోసేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాతనే వేయాలి, ముందే వేస్తే అవి కాలవు అండ్ తెల్లగా వస్తాయి. అండ్ ఇది కొంచెం మీడియం ఫ్లేమ్ are SIM ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి. హై మీద పెట్టేస్తే ఏంటంటే వేయగానే వెంటనే బ్రౌన్ కలర్ అయిపోతాయి. సో ఫస్ట్ అయితే ఇక్కడ నేను కొన్ని వేసి ట్రై చేశాను, ఆయిల్ వేడైందా లేదా చూద్దామని చెప్పి కొన్ని అయితే వేశాను. సో ఇలా ఈచ్ అండ్ ఎవ్రీ పీస్ ఇలా టర్న్ చేసుకోవాలి మనం. ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసుకోవాలి, లేదంటే వన్ సైడ్ ఒక కలర్ వన్ సైడ్ ఒక కలర్ వస్తాయి. సో పూరీలానే అన్నీ ఇలా ఉబ్బుతాయి అన్నమాట. అండ్ రౌండ్ షేప్ కూడా చేసుకోవచ్చు. ఏ షేప్ అయినా పిండి అదే, టేస్ట్ అదే, ఏంటంటే షేప్స్ డిఫరెంట్ అంతే. అండ్ కిడ్స్కి కూడా చూడడానికి అట్రాక్టివ్గా ఉంటాయి కదా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో చేసుకుంటే. అంతే అండి, సింపుల్గా ఇలా అన్నీ one by one chapatis roll చేసేసుకొని పీసెస్ లాగా కట్ చేసుకొని వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇంకా దీనికి ఏది అవసరం లేదు కదా, స్వీట్ ఇందులోనే ఉంది. కొందరు దీంట్లో ఇంకా ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకుంటారు, అదే టేస్ట్కి తగినట్టు ఎవరిష్టం వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. సో ఇవైతే మనకి వన్ మంత్ వరకు అయినా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. డైలీ snacks అంటే వెంట వెంటనే డైలీ డైలీ అయితే చేసి పెట్టలేం కదా. ఈవినింగ్ ఇలా స్కూల్ నుండి వచ్చిన తర్వాత అయినా ఈజీగా వాళ్ళకి snacks తీసుకొని బౌల్లో పెట్టుకొని తినడానికి ఉంటుంది. అండ్ లంచ్ బాక్స్లో కూడా snacks పీరలో తినడానికి కూడా snacks గా పెట్టొచ్చు ఇవి. అండ్ ఇవి కాలిన తర్వాత అయితే క్రిస్పీగా అవుతాయి, కొంచెం గట్టిగా. కాలినప్పుడు మెత్తగా అనిపిస్తాయి, కానీ ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేస్తే గట్టిగా అయిపోతాయి. అండ్ ఇలా కొన్ని రౌండ్ షేప్లో అండ్ కొన్ని ఇలా డైమండ్ షేప్లో చేసేసాను. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి, ఎందుకంటే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లో దొరికే వాటితోనే మనం హెల్తీగా పిల్లలకి చేసి పెట్టొచ్చు అండ్ స్టోర్ చేసి పెట్టొచ్చు. ఇదండి ఇవాల్టి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then keep smiling. Bye bye everyone. Thank you for watching my channel.